Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం మార్కు సువార్త 14వ అధ్యాయం 21వ వచనం. ఆ మనుష్యుడు పుట్టియుండనియెడల వానికి మేలు. అయితే ఈ వాక్యం ఎవరి గురించి చెప్తున్నారో మీకు ఆల్రెడీ తెలిసే ఉండిద్దండి, ఎందుకంటే ఆల్రెడీ చదువుకునే ఉంటారు చాలాసార్లు. అయితే ఒకసారి నేను కూడా చెప్తాను, దేవుని కృపను బట్టి. నా మాటలు కాదండి, నాకైతే అంత తెలివి లేదు, అంత జ్ఞానం లేదు, అంత అనుభవం నాకైతే అస్సలు లేదు. కానీ ఏదో దేవుని కృపను బట్టే చెప్పగలుగుతున్నాను. దయచేసి జాగ్రత్తగా వినండి. ఈ భూమి మీదనున్న మిక్కిలి చెడ్డ మనిషి ఎవరినంటారండి? ఈ భూమి మీద ఎవరిని మిక్కిలి చెడ్డ మనిషి అని ఎవరినంటారో తెలుసా? ఒక మనిషిని హత్య చేసిన నరహంతకుండా, లేక ఒక వ్యభిచారిన, లేదా దొంగతనాలు చేసేవాళ్ళనా, లేకపోతే ఇతరుల్ని బాధ పెట్టేవాళ్ళనా? కాదండి. వాళ్ళకన్నా చెడ్డ, మిక్కిలి చెడ్డ మనిషి అని ఎవరినంటారంటే, దేవుణ్ణి సేవించడానికి మంచి అవకాశం కలిగి ఉండి కూడా అలాగూ చేయని వాళ్లే. ఎవరైతే సమయం కలిగి ఉండి దేవుణ్ణి స్తుతించకుండా మన సొంత పనులకే సమయం కేటాయించుకుంటారో వాళ్ళనే మిక్కిలి చెడ్డ మనిషి. ఇక మిక్కిలి ఏమంటారంటే ఇక అంతకన్నా దురదృష్టవంతులు ఇంకొకళ్ళు ఉండరండి. అయితే అలాంటి వ్యక్తిని మనం బైబిల్లో కూడా చూస్తాం కదా. ఆ వ్యక్తి ఎవరంటే ఇస్కరియోతు యూదా. అయితే యేసు ప్రభు వారు ఇస్కరియోతు యూదాని పిలుస్తాడు. దేనికి? నన్ను సేవించుటకు అతని పిలిచితిని, నేను అతనికి ఒక గొప్ప ఉన్నతమైన పిలుపునిచ్చితిని, కానీ అతడు అతని యొక్క జీవితమును గందరగోళం చేసుకున్నాడు, నన్ను సేవించుటకు అతనికి ఇష్టం లేదు అని ప్రభువారు చెప్పారు కదా. అదే మాటలు ఒక్కసారి మనకు కూడా మీరు అన్వయించుకోండి. ఒకవేళ ఈ మాటలు తండ్రి నాతో చెప్తున్నాడా, మీతో చెప్తున్నాడా? మనల్ని పిలిచాడండి తండ్రి. మనకన్నా గొప్ప గొప్ప ధనవంతులు ఉన్నారు, గొప్ప గొప్ప తెలివిగల వాళ్ళు ఉన్నారు, చాలా మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ వాళ్లకు లేని అవకాశం తండ్రి మనకిచ్చారండి. ఎందుకు? మనం ఏమైనా పైనుంచి దిగొచ్చామా? లేకపోతే మనం ఏమైనా స్పెషల్గా పుట్టామా? లేదు కదా. కానీ తండ్రి జాలి, దయ, కరుణ మన మీద ఉండబట్టే కదా. మరి మనకు అంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు, అంత సర్వోన్నతుడైన దేవుణ్ణి స్తుతించే అవకాశం మనకిచ్చినప్పుడు మనం దేవుణ్ణి స్తుతించకుండా ఆ సమయాన్ని లోకానుసారంగా మనకిష్టం వచ్చినట్టు మన సొంత పనులకి వాడుకుంటే దేవునికి ఎంత బాధేసిద్దండి. అరే సమయం ఉంది కదా, ఉండి కూడా ఎందుకు నన్ను సేవించట్లేదు అని తండ్రి హృదయం ఎంత నొచ్చుకునిద్దో కదా.
ఇప్పుడు టైం లేకపోతే ఓకే, సమయం ఉండి కూడా దేవుణ్ణి స్తుతించలేకపోతే అదెంత దురదృష్టం అండి. దానివల్ల నష్టం మనకే కాదండి, తండ్రి బాధపడతాడు. అరే అంత చక్కగా వాక్యం వింటుంది రోజు, చాలామంది దైవజనుల ద్వారా వాక్యం వినేలా నేను చేస్తున్నాను, ఆ అవకాశం ఇచ్చాను, అయినా కూడా నన్ను స్తుతించలేకపోతుంది అని తండ్రి చాలా బాధపడతాడండి. మరి మన ప్రవర్తన వల్ల, మనం చేసే పనుల వల్ల తండ్రి బాధపడతాం మనకి మంచేనా? తండ్రిని బాధ పెడితే మనకి మంచి జరిగిద్దండి? మనకైనా, మన బిడ్డలకైనా, మన కుటుంబాలకైనా అది మంచేనా? కాదు కదా. అలాగే మిక్కిలి చెడ్డ రకమైన భయం ఏంటంటే ఒక వ్యక్తి దేవుని చిత్తం చేయుటకు భయపడుటయే. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనంలో చూసినట్టయితే, అగ్ని గంధకములతో మండు గుండములోనికి వెళ్ళు ఒక గుంపు జనమును గూర్చి చదువుచున్నాము. వారిలో పిరికివారు లేదా భయపడువారే మొదటి గుంపు వారుగా ఉన్నారు. దేవుని చిత్తం చేయుటకు భయపడుటయే వారికి కలిగిన భయము. కొందరు వారి యొక్క హృదయమును యేసుకు ఇవ్వడానికి భయపడతా ఉంటారు కదా. కొందరికి నీటి బాప్తిసం గురించి తెలిసినప్పటికీ దానికి లోబడడానికి భయపడతా ఉంటారు. కొందరు ఆయనకి సేవ చేయుటకు స్పష్టమైన దేవుని పిలుపు కలిగి ఉన్నా కూడా తమలో ఉన్న భయము నిమిత్తము సందేహిస్తూ ఉంటారు. అదేనండి, సేమ్ ఇలాగే నేను కూడా భయపడ్డాను స్టార్ట్ చేయడానికి. దేవుని కృప ఎప్పటికప్పుడు చెప్తా ఉండేది, అమ్మా నీకు తెలిసిందే 2 మాటలు చెప్పు చాలు, ఒక్కళ్ళన్నా ఒక్క ఆత్మన్నా మారితే అది నీకే ధన్యత కదా అని తండ్రి చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలో కూడా. ఒక సంవత్సరం నుంచి ఇదే మాట. అయినా సరే నేను కూడా పిరికిదానిలాగే ఉన్నానండి. అసలు నేనెంత, నా భక్తి ఎంత, నా బ్రతుకెంత, నేను దేవుని వాక్యం చెప్పడానికి నలుగురికి చెప్పడానికి నాకేం అర్హత ఉంది అని చాలాసార్లు వెనక్కి వెళ్ళిపోయానండి. బహుశా దేవుని కృప ఇంకా దేవుని చిత్తం నన్ను ముందుకు నెట్టకపోయినట్టయితే ఆ భయంలోనే ఉండిపోయేదాన్నేమో. కానీ అప్పటికీ దేవునికి టెస్టులు పెట్టి నా సిస్టమ్ బాగు చేస్తేనే నేను చేయగలనని అన్ని టెస్టులు పెట్టిన తర్వాత తండ్రి సహనానికి ఒప్పుకోవచ్చండి. నీ మనుషుల మనమెంత అసలు, అంత గొప్ప తండ్రికి టెస్టులు మనం పెడుతున్నాం. ఈ అద్భుత కార్యం నా జీవితంలో చేస్తేనే, జరిగితేనే నేను చర్చికి వస్తానయ్యా, లేకపోతే నాకు నమ్మకం లేదయ్యా. ఇదిగో మరి నా బిడ్డకి ఆరోగ్యం బాగాలేదు, ఆమెకి మంచి క్యూర్ అయితేనే నేను వస్తాను, నమ్ముతాను, లేకపోతే నేను నమ్మను అని దేవునికే టెస్ట్లో పెడుతున్నామండి మనం.
పోనీ అవన్నీ చేసిన దేవుడు తండ్రి ఎంతో సహించి సహనంతో మనకు కావాల్సిన అన్ని అరేంజ్ చేసి పెట్టినా కూడా కొన్ని రోజులే చర్చ్ వెళ్తాము సన్నిధానానికి. తర్వాత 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 వెళ్ళలేమిక. అందుకేనండి దేవుడు తండ్రి మన ప్రవర్తన వల్ల తండ్రి బాధపడతాడు, హృదయం నొచ్చుకునిద్దంట. అందుకని ఒక్కసారి గమనించుకోండి, ఒకవేళ ఇలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఉంటే సమయం ఉంచుకొని కూడా దేవునికి కేటాయించకుండా, సమయం ఉండి కూడా దేవుణ్ణి స్తుతించకుండా, సమయం ఉండి కూడా దేవుని గురించి ఆలోచించకుండా, ప్రార్థించకుండా మీ సొంత పనుల్లో ఉన్నారేమో ఒకవేళ. అందుకే ఈ మాటలు తండ్రి చెప్పిస్తున్నాడేమో, ఒక్కసారి వినండి. అయితే యేసు ప్రభు వారు ఒక్కోసారి మనతో చెప్తా ఉంటాడు, సేవ చేయుటకు దేవుడు నీకు పిలుపునిచ్చిన ఎడల దానిని జార విడువకుము. ప్రభువారు లోతునకు నడిపించమని నీతో చెప్పినప్పుడు, లేక అరణ్యములోనికి ఒంటరిగా వెళ్ళుదుము రమ్ము అని చెప్పినప్పుడు వెనకాడకూడదండి. ఎందుకంటే అమ్మో నేను ఒంటరి వాణ్ణి, నేను ఒంటరి దాన్ని, నేనెలా వెళ్ళగలను, అక్కడ వచ్చే ప్రమాదాలు నేనెలా తప్పించుకోగలను అని మనం భయపడతాం కదా. అలాగే చర్చికి వెళ్ళేటప్పుడు కూడా ఇంతమంది నన్ను అందరూ ఒకలాగా చూస్తూ ఉంటారు, అందరూ హేళన చేస్తూ ఉంటారు, ఎగతాళిగా చూస్తూ ఉంటారు. నేను ఇప్పుడు వెళ్ళానంటే అందరమ్మో చాలా చులకనైపోతానేమో అని భయపడతా ఒకవేళ వెళ్ళకుండా ఆగిన వాళ్ళు ఒకసారి ఈ మాటలు వింటే మీరు ఇప్పుడే ధైర్యం తెచ్చుకొని వెళ్ళడానికి నిశ్చయించుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు ఒంటరిగా అరణ్యంలోకి వెళ్ళే పరిస్థితి ఎదురైనా కూడా ఆయన కృప ఎప్పుడూ మనతోనే ఉండిద్ది. ఆయన కాపుదల మనకెప్పుడు ఉండిద్ది. నలుగురు నవ్వుకుంటారేమో, నలుగురు ఎగతాళి చేస్తారేమో, నవ్వుకోనివ్వండి. నలుగురు కాదు, 40 లక్షల మంది నవ్వుకున్నా పర్వాలేదు. మన తండ్రి మనల్ని చూసి నవ్వుతున్నాడా, ప్రేమగా ఉన్నాడా అన్నదే మనం చూడాలండి. ఆ నవ్విన నోళ్ళన్నిటిని మూసే శక్తి ఎవరికి ఉందండి? మన తండ్రికి ఉంది. అలాంటప్పుడు మనం ఎందుకు భయపడాలి? కాబట్టి ఒకవేళ మీరు పడిపోయే స్థితి వచ్చినా కూడా దేవుడు తన చేతుల్లోనే పడేలా చేస్తాడు కానీ బయట మాత్రం పడనివ్వడండి. ఎప్పుడు మనస్ఫూర్తిగా తండ్రిని ఆరాధించాలనుకున్నప్పుడు, మనస్ఫూర్తిగా తండ్రికి లోబడాలని మీరు అనుకున్నప్పుడు, మనస్ఫూర్తిగా దేవుని స్తుతించాలి, దేవుని పని చెయ్యాలి అని మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్గా అనుకుంటేనే అప్పుడు దేవుని కాపుదల, కృప ఎప్పుడు మనకు తోడుగా ఉండిద్ది. ఒకవేళ మనం పడిపోయే పరిస్థితి వచ్చినా కూడా చేయి పట్టుకొని లేపుతాడు. అదే మా నాన్న విషయంలో జరిగింది. హాస్పిటల్లో ఇక లేదు, ఇక మరణమే, ఇక లాస్ట్ ఫైనల్, ఇక అయిపోయింది, కళ్ళు మూసి ఇట్లా పక్కకు పడబోయే సమయానికి వచ్చి తండ్రి చేయబట్టుకొని పైకి లేపాడు. గబక్కన మెలకు వచ్చి లేచాడంట. లేచి చూస్తే టైం 4 అయింది. అరే ఎవరో పట్టుకున్నట్టు అనిపించింది. వచ్చే ఆయాసం లేదు, ఆయాసం పోయింది. అసలు ఎటు పోయింది, ఇప్పుడు కూడా ఆయాసం లేదు. ఎవరో పట్టుకున్నారు చెయ్యి. అలా పట్టుకుంటాడండి తండ్రి. మనుషులు వదిలేస్తారండి చెయ్యి, మన చేతులు. మనం నమ్మిన వాళ్ళు, మనం ప్రేమించిన వాళ్ళు నాతో జీవితాంతం ఎంత ప్రమాదం వచ్చినా, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా నాతోనే ఉంటారు అని మనం నమ్మిన వాళ్ళు మన చెయ్యి విడిచిపెడతారేమో కానీ మన తండ్రి మాత్రం విడవడండి. వదిలిపెట్టలేదండి నా చెయ్యి కూడా. అందరూ ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయినా కూడా నా తండ్రి నాకున్నాడు. ఆ ధైర్యం తండ్రే ఇచ్చాడు. అయ్యా నాకంత ధైర్యం లేదు, కానీ మీరిస్తే నాకు ఆ ధైర్యం ఉండింది. నేను ఒంటరిగా అయిపోయాను. ఇటు తండ్రి, నా తండ్రి ఈ పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ నాకు తోడుగా ఉంటానన్న వాళ్ళు ఎవ్వరూ నాకు తోడుగా లేరు. అందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు. కానీ మీరున్నారు నాకు, మీరుంటే చాలయ్యా అని ఎప్పుడైతే నేను ఈ ప్రార్థన కూడా ఎక్కువ చేయలేదండి. ఎక్కువ మనసులోనే అనుకునేదాన్ని, మనసులోనే స్తుతించేదాన్ని, మనసులోనే వేదన పడేదాన్ని. అది బయట హాస్పిటల్కి, ఇంటికి తిరిగేటప్పుడైనా, ఇంట్లో పని చేసుకునేటప్పుడైనా, అయ్యా నాకు నువ్వు తప్ప నాకెవ్వరు లేరు, నన్ను ఒంటరిదాన్ని చేయనివ్వరు మీరు, మీరుంటే చాలు నాకు, నేను ఒంటరిదాన్ని కాదు అని ఎన్నోసార్లు తండ్రి ఆ విధంగా దేవుణ్ణి స్తుతించే అవకాశం ఇచ్చాడు. అలాగే ఆయన తోడు నాకు ఇచ్చాడు. 100 మంది వచ్చి నాకు తోడుగా ఉంటానని మాట ఇచ్చి వెళ్ళిపోయినా కూడా భయపడొద్దని తండ్రి ధైర్యం చెప్పాడు. తండ్రి ఉన్నాడు, మరలా లేపి నన్ను నిలబెట్టాడు. అలాగే మిమ్మల్ని నిలబెడతాడండి, మీరు భయపడొద్దు. నేను ఒంటరినైపోయాను, ఒంటరి వాడినైపోయాను, ఒంటరిదాన్ని అయిపోయాను, ఇంకెవరు నాతో మాట్లాడేవాళ్ళు లేరు, నాతో స్నేహం చేసేవాళ్ళు లేరు, నా మంచి చెడ్డలు అడిగేవాళ్ళు లేరు అని మీరు ఒకవేళ భయపడుతుంటే ఈ మాటలు వింటున్న మీరు మన తండ్రి సర్వ సృష్టికర్త మనకున్నాడు అనే ఒక్క మాట మీరు ధైర్యం చేసుకునే దేవుణ్ణి అడగండి. అయ్యా నాకు ఎవ్వరితో నాకు పనిలేదు, ఎవ్వరు నన్ను ప్రేమించినా ప్రేమించకపోయినా, నాతో ఉన్నా లేకపోయినా మీరుంటే చాలు నాకు, మీరు నన్ను కనిపెట్టుకొని ఉంటారు, నేను ప్రమాదంలో పడకుండా పట్టుకొని లేపేది మీరే, నేను చెడు దారిలో నడవకుండా నన్ను గద్దించి సరైన దారిలో నడిపించేది మీరే, నేను ఉద్యోగానికి ఎలా ప్రిపేర్ అవ్వాలో నాకు శిక్షణ ఇచ్చేది మీరే, ట్రైనింగ్ ఇచ్చేది. నేను ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో నాకు నేర్పించేది, చదివించేది, చదివింది ఎలా జ్ఞాపకం ఉంచుకోవాలో నేర్పించేది కూడా మీరేనయ్యా. అంత గొప్ప తండ్రి అన్నీ అన్నీ మీలో కలిగి ఉన్నప్పుడు, అన్నీ తెలిసిన మీరు నాకుంటే చాలయ్యా. ఇంక ఈ లోకం నాకు అవసరం లేదయ్యా. మనుషుల గురించి నేను ఆలోచించను, మీరుంటే చాలు నాకు అని ఒక్క మాట మీరు. అందుకే సమయాన్ని మనం దేవునికి కేటాయిస్తేనే మనకి ఆ ధైర్యం వచ్చిద్దండి. కానీ మనం సమయం ఉండి కూడా దేవుణ్ణి స్తుతించలేకపోతున్నాం. అందుకనే అంతకన్నా చెడ్డ వ్యక్తులు ఇంకెవరంటే మనమే. అంతకన్నా దురదృష్టవంతులు ఎవరుంటారండి? దేవుణ్ణి ఆరాధించే సమయం ఉంది, కానీ మనం సమయం అంతా సినిమాలు చూడ్డానికో, సీరియల్స్ చూడ్డానికో, ఫ్రెండ్స్తో తిరగడానికో మనం సమయం కేటాయిస్తున్నాం. కానీ అసలు మన అవసరతలు అన్నీ తెలుసుకొని మనకి ఏ ప్రమాదం రాకుండా, ఎటువంటి తప్పుదారిలో మనం నడవకుండా మనల్ని ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ, ఎప్పటికప్పుడు మనల్ని భద్రపరుస్తూ, ఏ టైంలో ఏది కావాలో, ఏ ఆలోచన కావాలో ఆలోచన చెప్తూ మనల్ని నడిపించే మన తండ్రిని మాత్రం మనం నమ్మలేమండి. నమ్మము, ఆయనతో మనం నడవలేము. కాబట్టి ఒకవేళ ఈ పరిస్థితిలో ఎవరైనా ఉంటే సమయం ఉన్నప్పుడు దేవుణ్ణి స్తుతించండి. దేవుణ్ణి స్తుతిస్తే ఏంటంటే ఇంకా దగ్గర అవుతాం మనం దేవునికి. మనం ఎక్కువ దగ్గర అవ్వాలంటే మనం ఒంటరిగా స్తుతించాలి. బైబిల్లో కూడా చాలా మంది ప్రవక్తలు ఉన్నారు కదా, చాలా మంది దేవుని భక్తులు ఉన్నారు కదా. వాళ్ళందరూ ఎక్కువ సంఘంతో కన్నా ఒంటరిగానే దేవుణ్ణి స్తుతించారండి. దేవునితో ఒంటరిగా మాట్లాడిన వాళ్లే మనం ఎక్కువ మందిని చూసాం. మోషే గారు కానీ, దానియేలు గారు కానీ, దావీదు, ఇంకా యోసేపు, అందరూ చాలామంది ఎక్కువ ఒంటరి. అబ్రహాం గారు, తర్వాత హనోకు, ఏలియా గారు ఒంటరి ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థనే. ఆదివారం వచ్చినప్పుడు సండే చర్చికి వెళ్తాము, వెళ్ళి సంఘంతో కలిసి ఆరాధించాలి. తర్వాత మిగిలిన టైంలో ఆ ఒక్కరోజైనా దేవుని స్తుతించి ఆరాధించాల్సిందే కాదండి. మనకి ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తూ స్తుతిస్తూ ఉంటే దేవునికి ఎంత ఇష్టమో. అన్ని పనులుంచుకొని కూడా ఇంకా ఆ పనుల్లో పడి నన్ను మర్చిపోకుండా, ఆ పనులు అన్ని పనులున్నా కూడా నన్ను స్తుతిస్తుందంటే ఎంత భక్తి నా తల్లికి, ఎంత ప్రేమ నేనంటే అని తండ్రి ముచ్చట పడతాడండి. కాబట్టి ఒక్కసారి గమనించుకోండి, వ్యక్తిగతంగా మనం దేవునికి దగ్గర అవ్వాలి. మన మనసు దేవుని హృదయం, దేవుడు ఎలాంటి వాడు, తండ్రిని ఆరాధిస్తే మనకి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో, అసలు ఎంత ధైర్యంగా ఉంటామో.
మనకే ఇక రోజు ఆరాధిస్తూ ఉంటే మనకు అర్థమైపోయిద్దండి. ఆటోమేటిక్గా మన కుటుంబంలోనే మార్పులు వస్తూ ఉంటాయి. అది మీరు గమనించుకునే అవకాశం తండ్రి ఇస్తాడు. నేనేం చేయలేదు, నా తెలివితో నేనేం చేయలేదు, అయినా సరే పరిస్థితులన్నీ ఏంది ఇట్లా చక్కబడిపోతున్నాయి, నేను ఎవరిని ఏం అడగలేదు, సహాయం కూడా ఎవరిని ఏం రిక్వెస్ట్ చేయమని అడగలేదు, అయినా సరే ఏంది సమస్యలు ఇట్లా తీరిపోతున్నాయి ఏందబ్బా అనుకుంటాం. కానీ మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధించడం మొదలు పెడతామో మనస్ఫూర్తిగా, ఆటోమేటిక్గా ఖచ్చితంగా దేవుని కార్యం మన జీవితంలో మన కుటుంబంలో జరగడం మనం చూస్తామండి. కాబట్టి భయపడకండి, భయపడకుండా దేవుణ్ణి ఆరాధించండి. ఇస్కరియోతు యూదా ఏం చేశాడు? దేవుడు ఎంత మంచి అవకాశం ఇచ్చాడు, కానీ లోకంలో పడిపోయాడు, లోకాశల్లో పడిపోయాడు. అలాగే మనం కూడా అంతే, మనకి సమయం ఉంచుకొని కూడా టీవీ చూడడానికి ఎక్కువ సమయం కేటాయిస్తాం, సీరియల్స్కి సమయం కేటాయిస్తాం. అప్పుడు ఇక దేవునికి ఎంత దుఃఖం కలిగిద్దండి. సమయం ఉంచుకొని కూడా వీళ్ళు ఎందుకని నా వైపు నాతో మాట్లాడతలేదు, మనస్ఫూర్తిగా నాతో మాట్లాడలేదు అని తండ్రి హృదయం నొచ్చుకునిద్దండి. అది మనకి నష్టమే కానీ లాభం కలిగిద్దా, మేలు జరిగిద్దా తండ్రి హృదయం నొచ్చుకుంటే? కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేవునితో పర్సనల్గా హార్ట్ఫుల్గా దేవుణ్ణి స్తుతించడం నేర్చుకోండి. ఇంకేమొద్దండి, నాకు అది చెయ్యయ్యా, నాకు ఇది చెయ్యి, నాకు నా బిడ్డకు అది ఇవ్వు, నా బిడ్డకు ఉద్యోగం ఇవ్వు, నాకు అంత ఇల్లు మంచి ఇల్లు ఇవ్వు, నాకు ఏం అడగక్కర్లేదు అసలు. హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతిస్తే చాలండి, మనకి ఏం కావాలో తండ్రి చూసుకుంటాడు. ఇక అడగక్కర్లేదు. అయ్యా నువ్వు నాకుంటే చాలు, నువ్వు నాతో ఉంటే చాలు, మీరుంటే చాలు నాకు అనుకోండి. ఇక అన్నీ దేవుడే చూసుకుంటాడు. మనకు కావాల్సిన ఇంట్లో కావాల్సిన సరుకులు కాడ నుంచి, మన బిడ్డలకు కట్టే ఫీజుల దగ్గర నుంచి, మా పాప ఫీజు విషయంలో మేము ఒకసారి అప్పటికి ఖర్చులు ఎక్కువైపోయాయండి. అప్పుడు మొన్న స్కూల్స్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళేమో ఫీజు మొత్తం కట్టాలంటున్నారు, 25,000 ఫీజు మొత్తం కట్టాలంటే అంత కాస్త ఫైనాన్స్ ప్రాబ్లం ఉంది. అందరూ కట్టేశారు, మేం కట్టలేదు. పోనీ వాళ్ళని ఒక 10 రోజులు టైం అడగడానికే మనసు రావట్లా. వాళ్ళు ఏంటంటే ఫీజు తగ్గించమని అడగడం కాదు, ఫీజు కాస్త ఒక 10 రోజుల తర్వాత ఇప్పుడు ఆఫ్ కట్టి తర్వాత ఆఫ్ కడతా ఉన్నా అంటే దానికి కూడా ఒప్పుకోరు. ఒకవేళ ఒప్పుకున్న దానికి లెటర్ రాసి సంతకం పెట్టి డేట్ వేసుకొని, ఇక ఇవన్నీ నాకు ఎందుకనో మనసుకు బాధ అనిపించింది. ఇక కన్నీళ్లతో ప్రార్థనలో కూర్చున్నాను. అయ్యా ఈ పరిస్థితి నా బిడ్డలకు రానివ్వద్దు. ఎందుకంటే మీరున్నారు నాకు, మీరున్నప్పుడు నా బిడ్డకి ఇట్లా ఫీజు కట్టాల్సింది మొత్తం కట్టాల్సిందే. వాళ్ళు తగ్గించమని అడిగినా తగ్గించరు. అలా అని సమయం ఇవ్వడానికి కూడా వాళ్ళు ఇంత నిలబెడతారు. నలుగురిలో అవమానకరంగా అయిపోతాము. నా బిడ్డకు ఆ పరిస్థితి రానివ్వద్దు. కానీ ఇప్పుడు నాకైతే లేవు ఫీజు, అంతా మొత్తం ఫీజు కట్టేంత ఆర్థిక స్థితి లేదు. కానీ నా బిడ్డను మాత్రం నలుగురిలో నవ్వుల పాలు చేయొద్దు, అవమానపరచొద్దు. మిమ్మల్ని నమ్మిన బిడ్డల్ని మీరు అవమానపరచరు. ఏదో ఒక పరిష్కారం మీరు నాకు చూపించండి. మీరు తప్ప నాకు ఇంకెవరు లేరు. నేను ఎవరిని అడగను కూడా డబ్బులు. నాకు తెల్లారికలో నాకు బిడ్డకు ఫీజు పంపించండి, మొత్తం ఫీజు నేను కట్టేయాలి అని తండ్రిని కన్నీటితో మనస్ఫూర్తిగా నిజంగా ప్రార్థన చేస్తే దేవునికి మన బాధ చెప్పేటప్పుడు కన్నీళ్ళే వస్తాయండి అని ప్రార్థనలో పెట్టాను. తర్వాత రెండో రోజే ఇక మొత్తం ఫీజు కట్టేద్దామని చెప్పి మా హస్బెండ్ చెప్పాడు. అదేంటండి వీళ్ళు ఇవ్వన్నారు కదా, మరి మొన్న ఖర్చులు అయ్యాయి కదా అంటే, పర్వాలేదులే అడ్జస్ట్ అయ్యాయి డబ్బులు, కట్టేద్దాము కట్టేసే అన్నాడు. అసలు దేవుడి మీద ఆధారపడితే, దేవునితో మనస్ఫూర్తిగా మన ప్రాబ్లం చెప్పుకుంటే ఆయన పట్టించుకుంటాడండి. పట్టించుకునే దేవుడు, పట్టించుకోకుండా వదిలేసే దేవుడు కాదు. మనుషులైనా మనల్ని వదిలేస్తారు, పట్టి పట్టనట్టుంటారు. కానీ నిజంగా తండ్రికి మోకాళ్ళ మీద, అయ్యా ఇది పరిస్థితి మీకు తెలుసు, నేను వేరే మనుషుల మీద నేను ఆధారపడను, అవమానపడను, అవమానపరిచే పరిస్థితి మీరు నాకు రానివ్వద్దు, ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డల్ని ఎక్కడా అవమానపరచనన్నారు. నలుగురు నవ్వుకునే, మమ్మల్ని చూసి నలుగురు నవ్వుకునే పరిస్థితి మాకు ఇవ్వద్దు. ఇది మా ప్రాబ్లం, ఇది మీకు తెలుసు, ఇది దీని సొల్యూషన్ మీరు మాత్రమే ఇవ్వగలరు. మనుషులు ఇస్తారు, కానీ ఇచ్చింది వాళ్ళు ఎంతో గొప్పగా చెప్పుకుంటారు. వాళ్ళు ఎంత సహాయం చేసినా దాన్ని ఎంతో గొప్పగా చెప్తారు. అది నాకొద్దు, నాకు ఇష్టం లేదు. మీ నుండే నాకు సహాయం రావాలి. మీరే నాకు ఆ ప్రాబ్లం సొల్యూషన్ మీరిస్తేనే, మీరే ఇవ్వండి. మిమ్మల్ని అడిగే అర్హత నాకు లేదు. మిమ్మల్ని అడిగి ఇక మీరు చేయాల్సిందే అని మీ మీద గట్టిగా మాట్లాడే అర్హత నాకైతే లేదు. కానీ నాకు మీరు తప్ప నాకు ఇంకెవ్వరు లేరు అని మీరు ఖచ్చితంగా దేవుణ్ణి ప్రార్థనలో కూర్చొని మనస్ఫూర్తిగా అడగండి. ఎంత సమస్య అయినా తీసేస్తాడండి తండ్రి. అట్లా మనం హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా అడగలేకే మనం పొందుకోలేకపోతున్నాం దేవుని నుంచి సహాయాన్ని మనం.
నేను కూర్చున్నాను, ఒక్క పూటే కూర్చున్నాను. నాకు భలే బాధేసింది పాప విషయంలో, ఫీజు విషయంలో. ఎప్పుడూ ఇంత లేదు. ఒకసారి అప్పుడు కూడా అంతే, ఒక 10 రోజులు టైం ఇచ్చినందుకే వాళ్ళు లెటర్ రాపించుకొని సంతకం చేసి ఫీజు తగ్గించడానికి కాదు, ఫీజు తర్వాత కొన్ని రోజులు గ్యాప్ కట్టడానికి సంతకాలు తీసుకుని టైం కూడా మెన్షన్ చేశారు. నాకు భలే బాధేసింది. వెంటనే ఇక ప్రార్థనలో కూర్చున్నా, నా బిడ్డకు ఆ పరిస్థితి రానివ్వద్దు, నాకు మీరు తప్ప నాకు ఇంకే వేరే ఆప్షన్ లేదు, ఇంకా మీ నుండే నాకు సహాయం రావాలి, ఇంకా మనుషులను నేను నమ్మను, మనుషులు నేను అడగను కూడా తండ్రి, మీ నుండే నాకు సహాయం రావాలి అని అడిగానో లేదు, ఇక నెక్స్ట్ డేనే ఆ ఫీజు మొత్తం కట్టేద్దాం అన్నాడు మా హస్బెండ్. చాలా అసలు దేవుని కార్యాలు అంతే ఉంటాయండి. అదే కోల్పోయాడు కదా ఇస్కరియోతు యూదా, సమయాన్ని సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అంత గొప్ప తండ్రితో ఉండి నడిచినా కూడా, ఆయనతో కలిసి జీవించినా కూడా అజ్ఞానం. అదే మనం కూడా అజ్ఞానంలాగే అయిపోతున్నాం. అంత గొప్ప తండ్రి మనకున్నప్పుడు మనం ఎందుకండి ఏమీ లేని వాళ్ళలాగా మనం ఎందుకు బాధపడుతూ ఉండాలి? అనారోగ్యం, ఈ బాధలు, మనశ్శాంతి లేకుండా ఎందుకు ఉండాలి? మన తండ్రి చెప్పలేదు కదా. తండ్రిని పూర్తిగా తండ్రి మీద ఆధారపడితే, మనస్ఫూర్తిగా తండ్రిని ప్రేమించగలిగితే ఇక మనకి ఏ లోటు ఉండదండి. మీరు చూడండి, ఒక్కసారి ట్రై చేయండి అట్లా. ఒక్కసారి ఏదైనా స్పెషల్ ఐటెం ఏదైనా చేస్తే ట్రై చేయండి అని ఇస్తారు కదా. మీకు ఖాళీ సమయం దొరికినప్పుడు ఫోన్ పక్కన పెట్టేసి, స్విచ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి, ఒక్కసారి మనసులో అయ్యా చిన్నప్పటి నుంచి మీరు పడ్డ కష్టాలు, మీరు పడ్డ ఎదుర్కొన్న ఆ శ్రమలు కానీ అన్నిటిలో నుండి దేవుడు తప్పించాడు కదా, తప్పించబట్టే మనం ఈ స్థితిలో ఉన్నాం కదా. అవన్నీ గుర్తు చేసుకుని దేవునికి హృదయపూర్వకంగా ఒక్కసారి thanks చెప్పడం ట్రై చేయండి. అట్లా ఒకరోజు ట్రై చేయండి. ఒక మేలు, ఆ టైంలో నాకు ఆ హెల్ప్ చేశారయ్యా, ఆ పరిస్థితి నుంచి నన్ను బయటపడేశారు, మీరే గనక లేకపోతే నేను ఇంకా ఏమైపోయేవాడు అని ఆ ఒక్కటితో స్టార్ట్ చేయండి. నెక్స్ట్ డే 2, నెక్స్ట్ డే 3, అట్లా ప్రతిదీ జ్ఞాపకం చేసుకొని దేవుణ్ణి హార్ట్ఫుల్గా thanks చెప్పడం మీరు అలవాటు చేసుకోండి. మీరు చూసిన వాటికన్నా, ఇప్పటి వరకు చూసిన వాటికన్నా అంతకు మించినే చూస్తారండి. అంతకు మించి మేలులు, ఆశీర్వాదాలు మీరు పొందుకుంటారు. నేను పొందుకున్నానండి, అందుకనే మీకు ఇంతగా చెప్తుంది. కాబట్టి తండ్రి మనకిచ్చిన సమయాన్ని మన పర్సనల్స్కి వాడుకోకుండా దేవుణ్ణి స్తుతించడానికి వాడదాం. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకు స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకు స్తోత్రం తండ్రి. మరి వాక్యం ద్వారా నా ప్రభువా మాట్లాడడానికి మేమే పాటి వారం ప్రభువా. మేము కూడా నా తండ్రి దారి తప్పిపోకూడదనే మీ నుండి ప్రభువా పొందాల్సిన మేలులు మేము పొందకుండా ఉండిపోకూడదని నా తండ్రి. అమ్మ మీరు ఇట్లా చెయ్యండి తల్లి, నేను ఇవ్వాల్సిన ఆశీర్వాదాలు నేను ఇస్తాను, మీరు ఇట్లా చెయ్యండి అమ్మ నేను ఇస్తానని ప్రభువా ఇంకా హెచ్చరిస్తానే ఉన్నారు నా తండ్రి, గుర్తు చేస్తానే ఉన్నారు నా ప్రభువా. ఎందుకయ్యా యేసయ్యా మాపై ఇంత ప్రేమ ఎందుకయ్యా, మేమంటే ఎందుకయ్యా ఇంత ప్రేమ, ఏ పాటి వారమని, ఎంత భక్తులు అని మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభువా. మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్తుతిస్తే అసలు మాకు ఎటువంటి లోటు లేకుండా చూసుకుంటానని మీరు చెప్తున్నారు తండ్రి. అయినా ఆ మాటలు నేను గ్రహింపలేకపోతున్నామయ్యా, వెర్రి వాళ్ళం తండ్రి. నేర్పించండి ప్రభువా, మీరు అలవాటు చేస్తేనే మాకు అలవాటు అయితే, మా అంతటి మాకు అలవాటు కాదయ్యా, మీరు అలవాటు చేస్తేనే మాకు అలవాటు అయితయ్యా. మరి తగ్గింపు మాటలు అన్నారు, తగ్గింపు ప్రవర్తన అన్నారు, తగ్గింపు నడవడన్నారు, తగ్గింపు జీవితం జీవించమని, మీ జీవితాన్ని మాదిరిగా మేము తీసుకుని జీవించమని మీరు చెప్తున్నారు. అయినా గ్రహించలేని జ్ఞానం లేని వాళ్ళమయ్యా, క్షమించండి తండ్రి. అది ఎలా జీవించాలో మీరే మాకు అలవాటు చేయమని అడుగుచు అడిగే అర్హత లేని వాళ్ళం తండ్రి. మీరిచ్చిన అవకాశాన్ని మేము వ్యర్థం చేసుకోకుండా మీరు మాకిచ్చిన సమయాన్ని మిమ్మల్ని మనస్ఫూర్తిగా స్తుతించడానికి ఎలా వాడుకోవాలో మీరు చెప్తేనే మేము తెలుసుకోగలం, మీరు చెప్తేనే మేము పాటించగలం తండ్రి. ఆ దారిలో మమ్మల్ని నడిపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.